Vinayaka నిమజ్జనంలో అపశృతి. వికారాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహ నిమజ్జన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఫుల్లుగా తాగి ఎస్సీ కాలనీలోని గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడని భక్తులు ఆరోపించారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానం చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు డిమాండ్ చేశారు.
చెప్తా తల్లి.
ఆ వినాయకుడి కింద పెట్టించిండు. తొమ్మిది రోజులు ఒప్పుకోను సార్, ఒప్పుకోను.
పెద్ద సార్ చెప్పిన తర్వాత
ఒప్పుకోను. సస్పెండ్, సస్పెండ్. వినాయకుడి కించపరిచిండు, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు, కించపరిచిండు, కించపరిచిండు.
దళితులకు అధికారం
ఇలా వినాయకుడి కింద పెట్టించిండు.
పెట్టుకోము మేము.
సస్పెండ్!
సార్ మాట్లాడుతుంటే
వినాయకుడు
గారికి పంపిస్తారు, చెప్తా అని చెప్తున్నా.
మా వినాయకుడు ఎత్తుకొచ్చిండు, మా వినాయకుడిని ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని చొప్పుకొని తీసుకొచ్చిండు. ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పూజలు మేమా? ఎందుకు మా వినాయకు మా వినాయకుని మా మమ్మల్ని ఎందుకు దొప్పి తీసుకొచ్చిండు? మమ్మల్ని దొప్పి ఎందుకు తీసుకొచ్చిండు? వద్దు! ఎవరు చెప్పుడు అవసరం లేదు. ఏ జరగండి, అదే. మా వినాయకుడు ఎందుకు? మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
మలేషియన్ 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 అయిపోయింది. చాలు, పోదాం. నేను ఏమనలేను. ఆమె ఆమె పోయింది నువ్వు చెప్పే, నువ్వు చెప్తే అయిపోతుంది నీకు కానీ.
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు? ఆ సార్, మీ కొడుకులు మీ కొడుకులు ఉన్నారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. పెద్ద సార్ మాట్లాడుతున్నా, పెద్ద సార్ మాట్లాడు.
ఒప్పుకోను. ఎస్ఆర్ సస్పెండ్.
అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం.
మలేషియన్ అట్లా కాదు. మలేషియన్
కాలు మొక్కినాం. చెప్పాలా సార్? మా మా ఊరు మా సమాజంలో చెప్పు.
అరే రిపోర్ట్ రాస్తా అని చెప్తున్నా కదా.
ఒప్పుకో, ఒప్పుకోమాను.
ఏంటి ఏమని ఆయన మొక్కునేది ఆయన కాదు.
ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను. తాగొచ్చిన వాడిని తాగొచ్చిన వాడిని ఎందుకన్నారు?
కాదు.
ఒప్పుకున్నారా అన్న? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోం కానీ సార్ని సార్ని యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం. ఇప్పుడు రేపు పొద్దుగాల ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా?
ఏమదు కానీ.
దాన్ని కూడా ఓకే.
పెద్ద పెద్ద బాక్సులు ఆధారాలు ఏమన్నా డీజే బాక్సులు పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, మేము కూడా ఆడుకుంటున్నాం.
మేము వచ్చిన
సార్లు పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు
ఇంత మందిలో బాగుండదు అట్లా.
ఒకటి ఒకటి
పక్కకి పంపించాం మరి వాళ్ళ గురించి మాట్లాడాలి.
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్టబట్టి దుబ్బి బండి తీసుకపో తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదనే ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదనే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా తీసుకపో చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన ఇరవై నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుడి కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకుడిని వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చిండు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూర్వ గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ గారి కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది.